అందరికీ నమస్కారం. ఈరోజు మనం Bhagavadgeeta లోని రెండవ శ్లోకము, దాని ప్రతిపదార్థము, సారాంశము, దానిని జీవితంలో ఎలా అలవర్చుకోవాలి, అలాగే ఆ శ్లోకం యొక్క శాస్త్రీయ, ఆధ్యాత్మిక, తార్కిక వివరణలను గురించి తెలుసుకుందాం. రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. వ్యూహాత్మకంగా ఏర్పాటు చేయబడిన సన్నద్ధంగా ఉన్న పాండవుల సైన్యాన్ని చూసిన దుర్యోధనుడు ఆందోళనతో తన గురువు ద్రోణాచార్యుని సమీపించి పలికిన పలుకులను ఈ శ్లోకం వివరిస్తుంది. యుద్ధ భూమిలో ఏమి జరుగుతుందో చూడగల వరాన్ని పొందిన సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్తున్నాడు. సైనిక వ్యూహంతో ఏర్పాటు చేయబడిన పాండవుల సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువును సమీపించి ఈ మాటలు పలుకుచున్నాడు. ఈ శ్లోకం యొక్క జీవిత పాఠాన్ని గమనిద్దాం. మన సమస్యలు ఎంత పెద్దవైనా మనం వ్యూహాత్మకంగా ఆలోచిస్తే పరిష్కారం ఖాయం. మనసులో భయం వచ్చినా ఆ భయాన్ని గూర్చి గురువుతో లేదా మన హయ్యర్ సెల్ఫ్తో లేదా మన యొక్క పెద్దలతో చర్చించడం ఒక గొప్ప పరిష్కారానికి నాంది వాక్యం. ఆత్మవిశ్వాసం కలిగిన మనస్సు గురువు లేదా దైవానుభూతిని ఆలంబనగా చేసుకుంటే ఎటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించుకోవచ్చు. ఉదాహరణకు ఒక అబ్బాయి తను తన పరీక్షలకి సన్నద్ధమవుతున్న సమయంలో తనకంటే ఎక్కువగా చదువుతున్నారన్న పిల్లలని చూసి ఆత్మవిశ్వాసం కోల్పోవడం, ఆ అబ్బాయి పరీక్షలో సరిగా రాయకపోవడం అనే ఒక విషయానికి కూడా దారి తీసే అవకాశం ఉంది. అప్పుడు ఆ అబ్బాయి తన మనసును ప్రశ్నించుకోవాలి, నేను ఎందుకు భయపడుతున్నాను? వాళ్ళు నాకంటే ఎక్కువగా చదివినందుక, లేదా నేను తక్కువగా చదివినందుక, లేదా నాకు ఉత్తీర్ణత శాతం తక్కువగా వస్తుందా, లేదా తక్కువగా రావడం వలన నన్ను అందరూ అవహేళన చేస్తారా, లేదా మా అమ్మ నాన్న తిడతారా, లేదా బాధపడతారా? ఇలా ఒక సమస్యని లేదా మన మనసులో వచ్చిన ఒక ఎమోషన్ని ఎందుకు వచ్చింది అని రకరకాల క్వశ్చన్స్ ద్వారా మనము వాటిని పరిష్కరించుకోవచ్చు. ఇది ఈ శ్లోకం చెప్తున్న జీవిత పాఠం.
అలాగే మనం ఇప్పుడు ఈ శ్లోకం యొక్క శాస్త్రీయ, ఆధ్యాత్మిక, తార్కిక వివరణలను గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకంలో అర్జునుడు మన జీవితాన్ని నడిపించే ధర్మతత్వాన్ని, దుర్యోధనుడు మన లోపల ఉండే అహంకారం, భయం, అసూయని, గురువు ద్రోణుడు బుద్ధి, జ్ఞానం, కానీ ఆ బుద్ధి జ్ఞానం వక్రీకృత దిశలో నడిచే మానసిక శక్తిని, సంజయుడు మన శుద్ధ చైతన్యాన్ని సూచిస్తాయి. మనలోని బుద్ధి, జ్ఞానం మనలోని నెగిటివ్ ఎమోషన్స్ అయిన అహంకారం, భయం, అసూయ వంటి వాటిని పెంచి పోషించకుండా మన జీవితాన్ని సరైన దారిలో నడిపించగలిగే శుద్ధ చైతన్య స్థితిలో మనసు ఉండాలని ఈ శ్లోకం చెప్తుంది. ఈ శ్లోకం యొక్క తార్కిక వివరణను గురించి చూద్దాం. కురుక్షేత్రం మన మనసును సూచిస్తే ఒక విషయాన్ని ప్రారంభించడానికి అలాగే అందులో విజయం సాధించడానికి నిరీక్షణ మరియు వ్యూహాత్మక ఆలోచన చాలా ముఖ్యమని ఈ శ్లోకం చెప్తుంది. అలాగే ఈ విజయం సాధించే ప్రాసెస్లో మనం ఎన్నో ఎటువంటి పరిస్థితుల్లో ఎదురైనా ఎలా ఎదుర్కొంటున్నాము, ఎలా వ్యూహాత్మకంగా దాని నుంచి తప్పించుకోగలుగుతున్నాము, ఆ సమయంలో మన మానసిక స్థితి ఎలా ఉంది, దానిని పాజిటివ్గా మార్చుకోవడం ఎలా, అలాగే విజయం సాధించే స్థితిలో ఒకరికొకరు నాయకత్వంతో సహకార భావనతో ఎలా కలిసిమెలిసి విజయం సాధించగలిగామో ఆలోచించుకోమని ఈ శ్లోకం చెప్తుంది. నేను నా ముందున్న ప్రతిబంధకాలను ధైర్యంగా ఎదుర్కొంటాను. అలాగే నా గురువుల, నా యొక్క శుద్ధ చైతన్యం యొక్క మార్గదర్శనంతో విజయాన్ని సాధిస్తాను. ఇటువంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఏం చేయాలో మీకు తెలుసుగా. Like, share and subscribe. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.